హాయ్ ఫ్యామ్, నమస్తే, welcome back to Pinky Telugu channel. So మీరు నా ప్రీవియస్ వీడియోస్ చూసినట్లయితే మేము రీసెంట్గా గోవాకైతే వెళ్ళాము. దానికి సంబంధించిన వ్లాగ్స్ అన్నీ కూడా నేను అప్లోడ్ చేస్తూ ఉన్నాను వన్ బై వన్. సో అందులో సంబంధించిందే అనమాట ఇప్పుడు నేను అప్లోడ్ చేస్తున్న వ్లాగ్ కూడా. అండ్ మేము హైదరాబాద్ నుంచి గోవాకి బై రోడ్ వచ్చాము. అది ఎలా వచ్చాము ఏంటి అనేది ఫుల్ డీటెయిల్స్ నేను నా ప్రీవియస్ వీడియోలో అయితే అప్లోడ్ చేశాను, ఒకసారి చెక్ చేయండి. సో ఆ గోవా వీడియోస్ కూడా నేను పార్ట్ 1, పార్ట్ 2, పార్ట్ 3 లాగా అప్లోడ్ చేస్తున్నాను వన్ బై వన్. సో ఈ రోజుటి వ్లాగ్ కూడా గోవాలో మేము ఒక రూమ్ నుంచి ఇంకో రూమ్కి షిఫ్ట్ అయ్యాము, అది ఎందుకు ఏంటి అనేది అంతా కూడా ఈ వ్లాగ్లో అయితే మీరు చూస్తారు.
పైకి ఇవి కష్టాలండి, కష్టాలు ఫ్రెండ్స్. ఫోటోలు తీసేదానికి, ఫోటోలు వీడియోలు తీసేదానికి ఇట్లా ఉంటాయి కష్టాలు.
అండ్ ఇక్కడ మార్నింగ్ వెళ్ళాము మేము బాగా బీచ్కి. బాగా బీచ్ అయిపోయింది, అక్కడే ఒక 1-1.5 అవర్ అక్కడే ఉండి తర్వాత మేము రిటర్న్ అయితే ఇంకా మా రూమ్కి అయితే వెళ్తున్నాము.
और बाहर का लगाओ 80 रुपीज़ का।
అయిపోయింది, మళ్ళీ రిటర్న్ వస్తున్నాం. కాళ్ళంతా ఇసుక ఇసుక మొత్తం గబ్బు అయిపోయింది. అబ్బా, పోయి స్నానం చేయాలి, మొత్తం ఇసుక వచ్చేసింది. బీచ్ ఏమో కానీ బీచ్లో ఎంజాయ్ చేసేంతసేపు బాగుంటుంది. బీచ్ ఎంజాయ్ చేసేసి తిరిగి రిటర్న్ వస్తాం కదా, స్నానం చేసేంత వరకు ఇంకా గోల గోలగా ఉంటుంది, కాళ్ళంతా ఇసుక మంట సాల్ట్ అంతా. ఇప్పుడు నేను చేసి మా చిన్నోడికి స్నానం చేపించి ఆశు స్నానం చేసి అందరు రెడీ అయ్యేంత వరకు నాకు ఇంక ఇట్లనే ఉంటుంది.
అండ్ ఇప్పుడే బాగా బీచ్ అయిపోయింది. బాగా బీచ్లో మార్నింగ్ వెళ్ళి మొత్తం కంప్లీట్ చేసేసాము. ఇంకా వచ్చి ఇంక ఇప్పుడైతే చెక్అవుట్ చేయాలి. ఇప్పుడు టైం 10:30 అయింది, 11కి అంతా చెక్అవుట్ చేయాలన్నమాట. మేము ఇంకొక అపార్ట్మెంట్ అయితే తీసుకున్నాము, అంటే మీన్ సర్వీస్ అపార్ట్మెంట్ అనమాట. ఇక్కడ బేసిక్ థింగ్స్ లేవు. ఏంటంటే చిన్నవాడు ఉన్నాడు కదా, మాకు కొంచెం కెటీలు హాట్ వాటర్ ఎక్కువ కావాల్సి వస్తుంది అనమాట. Hot water and washing machine ఇలాంటి చిన్న చిన్న కొన్ని కావాల్సింది. సో ఇప్పుడు మేము తీసుకున్న రూమ్లో ఏంటంటే లేవన్నమాట అవి. సో అందుకోసం అనేసి మేమైతే ఇంకా సర్వీస్ అపార్ట్మెంట్కి అయితే షిఫ్ట్ అవుతున్నాము. అక్కడ ఇంకా అన్నీ ఉన్నాయన్నమాట. ఈవెన్ మనము కుక్ కూడా చేసుకోవచ్చు. అండ్ ఇప్పుడు మేము ఈ రూమ్ చూపిస్తాను చూడండి ఓవరాల్గా ఎలా ఉంటుందో. భయపడద్దండి, ఆల్రెడీ అన్నీ ఓపెన్ చేసేసిన ఎట్లంటే అట్లా. అదే అదే. సో ఇక్కడ ఈ పక్క 2 విండోస్ ఉంటాయి, పైన ఏసీ ఉంది, వెంటిలేషన్ చాలా బాగుంది, బయట వ్యూ కూడా చాలా బాగుంది యాక్చువల్గా అయితే. సో వ్యూ ఇలా ఉంటుంది అనమాట. లెఫ్ట్ సైడ్ మీకు చూపించాను కదా, లెఫ్ట్ సైడ్ బాత్రూము. సో ఇది బెడ్. టీవీ ఉంది కానీ టీవీ I mean పని చేయట్లేదని చెప్పారు. సో టీవీ లేదు అండ్ నెట్ కూడా లేదు, నెట్ కూడా చాలా స్లో వస్తుంది.
అసలు అంటే ఏదో బయటకు వెళ్తే వస్తుంది సిగ్నల్, ఇక్కడైతే రావట్లేదు. ఇంకా మా మొబైల్ డేటాతోనే యూజ్ చేసుకోవాల్సి వస్తుంది. అండ్ ఈ రూమ్ కాస్ట్ వచ్చేసి 1400. సో 1400 నువ్వు ఆన్లైన్లో బుక్ చేసినావు కదా? సో మా ఆయన ఆన్లైన్లో బుక్ చేశాడనమాట. 1400 పడింది ఒక నైట్కి.
11, 12కి చెక్ ఇన్ అవ్వచ్చు.
నిన్న 12కి చెక్ ఇన్ అవ్వచ్చు. యాక్చువల్గా మాకు లేట్ అయిపోయింది. మామూలుగా అయితే నిన్న 12కి చెక్ ఇన్ అయ్యి ఈరోజు 11కి అంతా చెక్అవుట్ అనమాట. సో ఈ రూమ్ అయితే ప్రస్తుతానికి ఇప్పుడు మేము ఈ చూస్తున్నారు కదా, ఈ రూమ్ అయితే 1400 అనమాట పడింది ఇది మాకు కాస్ట్. ఆన్లైన్లో బుక్ చేసుకున్నాము. అండ్ బాగుంది ఇది కూడా, వ్యూ అంతా కూడా చాలా బాగుంది. అండ్ that main అంటే ఏంటంటే మెయిన్ ఇది 3 డేస్ వీక్ ఆఫ్ వచ్చింది, కంటిన్యూస్గా వీకెండ్ వచ్చింది కదా. సో జనాలు కూడా చాలానే ఉన్నారు. కంటిన్యూస్ వీకెండ్, లాంగ్ వీకెండ్ వచ్చేసరికి రేట్లు కూడా కొంచెం పెంచారనమాట. మీన్ 1400 పడింది, కానీ ఇంకా మేము తీసుకునే నెక్స్ట్ అపార్ట్మెంట్ తీసుకుంటున్నాం కదా, service అపార్ట్మెంట్, అవంతా కూడా ఇంకా 3000 పైననే ఉన్నాయి. సో ఇదొక్కటి కొంచెం బడ్జెట్లో దొరికిందనమాట.
ఉండు ఉండు, ఉండు, అక్కడి నుంచి కొడతా.
ఇంకా నేను లోపల వ్లాగ్ తీస్తూ నిన్నాను, ఆశు మాత్రం స్విమ్మింగ్ చేస్తూనే ఉన్నాడు. మేము లగేజ్ అంతా ప్యాక్ చేసేసాము, మేము రెడీ కూడా అయిపోయాము. బట్ స్టిల్ ఇంకా స్విమ్మింగ్ చేస్తూనే ఉన్నాడు అనమాట. అక్కడ బాగా బీచ్ నుంచి వచ్చి డైరెక్ట్గా స్విమ్మింగ్ పూల్లో కంటిన్యూ చేస్తున్నాడు.
ఈ రూమ్ వెకేట్ చేస్తున్నాం, ఇంకో దగ్గరికి వెళ్తున్నాం.
వెళ్దాం.
వెళ్తున్నాం. పొద్దున బాగా బీచ్కి వెళ్ళాం కదా, అక్కడ కార్ తీసుకొని వెళ్ళాము. అక్కడ ఏంటంటే స్టార్టింగ్లో వాళ్ళు బోర్డు పెట్టారనమాట, కార్ పార్కింగ్కి 40 రూపీస్ అని చెప్పి చెప్పారు. కార్ పార్కింగ్, బస్సెస్ ఇట్లా ప్రతిదీ అట్లా లిస్ట్ పెట్టారనమాట. సరే చూస్తే కార్ పార్కింగ్ 4 hours 40 rupees అని చెప్పి పెద్ద బోర్డు, చాలా పెద్ద బోర్డు పెట్టారనమాట. ఓకే 40 రూపీస్ అనుకొని మేమైతే వెళ్ళిపోయాము, లోపల పెట్టేసాము. జస్ట్ 1 అవర్ ఉన్నాం అంతే. 1 అవర్ ఉండి రిటర్న్ వచ్చేసాక అతను అంటున్నాడు 80 రూపీస్ పే చేయాలి అని చెప్తున్నాడు. అదేంటి 40 రూపీస్ అని చెప్పారంటే, ఇక్కడ చూడండి, ఇక్కడ చిన్న బోర్డు ఉంది, ఈ బోర్డులో 80 రూపీస్ అని ఉంది, మీరు ఇక్కడ చూడండి అని చెప్తున్నాడు. అంటే వాళ్ళు 40 రూపీస్ అని చెప్పి పెద్ద బోర్డు పెట్టేసి దాన్ని చూసుకొని లోపలికి వచ్చేస్తాం. అక్కడ స్కాన్ చేస్తాం కదా, ఆ చిన్న బోర్డు అనమాట, అక్కడ 80 రూపీస్ ఉంది. అది అసలు ఎవరు చూస్తారు, చూడరు కదా. మెయిన్ పెద్ద ఎంటర్ అయ్యేటప్పుడే పెద్ద బోర్డులో అదే చూస్తారు ఎవరైనా. వాళ్ళు స్కాన్ చేసే దగ్గర మాత్రం చిన్నది పెట్టుకొని ఇక్కడ 80 రూపీస్ అని చెప్పి పెట్టుకున్నారు. సో అది మంచి ఏం బిజినెస్ చూడండి అసలు. వాళ్ళు అడిగితే ఏమో ఏ ఇక్కడ 80 రూపీస్ అన్న ఉంది కదా అని ప్రూఫ్ చూపిస్తున్నారు. వచ్చేటప్పుడు ఏం చెప్పా అంటే, బోర్డు ఫస్ట్ అక్కడ పెట్టండి, ఇక్కడ కాదు అని చెప్పి వచ్చేసినాం. అట్లా కూడా ఉంటుంది.
చెప్పాం కదా అక్కడ మాకు కొన్ని అవసరాలు ఉన్నాయి, అందుకని అక్కడ వెకేట్ చేస్తున్నాం అనేసి. సో అక్కడైతే వెకేట్ చేసి ఇప్పుడైతే కార్ ఛార్జింగ్ పెట్టాము. ఇక్కడైతే కార్ ఛార్జింగ్ పాయింట్ కూడా ఉందన్నమాట. అందుకని ఇంక ఫస్ట్ కార్ ఛార్జింగ్ అయితే పెట్టేసాము. అండ్ చెక్ ఇన్ 2 o'clockకి, ఇప్పుడు టైం 11:40 అట్లా అవుతుంది. సో ఫస్ట్ మేము వెళ్ళి తినేసి మళ్ళీ వచ్చి చెక్ ఇన్ చేస్తాము. కార్ అందులోపు కార్ ఛార్జింగ్ అవుతుంది అనేసి ఫస్ట్ కార్ పార్కింగ్ అయితే పెట్టామన్నమాట. ఫస్ట్ వాళ్ళు అది కూడా ఒప్పుకోలేదు, 2 o'clockకే రావాలన్నారు. బట్ లేదు, మేము కార్ పార్కింగ్ మాత్రం పెట్టేసి బయట వెళ్తున్నామంటే ఒప్పుకున్నారు. సో వచ్చి కార్ ఛార్జింగ్ అయితే పెట్టేసాము. ఇంక ఇప్పుడు ఫస్ట్ లంచ్ చేసేసి వస్తాము, తర్వాత రూమ్లో చూపిస్తాను మీకు పైన ఎలా ఉందో అనేది చూపిస్తాను. తినడానికి వెళ్తున్నాం, కార్ అక్కడ పెట్టేసాము, తినడానికి వెళ్తున్నాం. హ్యాట్ వేసుకోవాలి, ఎండ భయంకరంగా ఉంది. చెట్లు ఉన్నాయి, ఇది చూపిస్తాను చూడండి, చెట్లు ఫుల్గా ఉన్నాయి, నీడు ఉంది of course, at least better. So ఇక్కడ గోవా మీల్స్ అని చెప్తే మనకి ఇలా ఉంటుంది అనమాట.
ఓ రోటీ ఒకటి వచ్చింది.
గోవా మీల్స్, ఇది ఫిష్, పాపడ్, రైస్, ఒక రోటీ కూడా ఉంటుంది.
మా ఎండు చేపలు అయితే చేపలు కొంచెం నోట్లో వేసుకుంది.
ఇది ఎండు చేప, ఇది ఎండు చేప. అండ్ ఇది కూడా ఫిషే. సో ఇలా ఉంటుంది అనమాట. మేము ప్రాన్స్ చెప్పుకున్నాం.
పంపిస్తా ఫ్రాన్స్.
చూడండి కారిపోతుంది. వాళ్ళు అక్కడ లాక్ ఇచ్చారు, అది ఎంత ట్రై చేసినా అవ్వట్లేదు, రావట్లేదు అసలు.
ఫోన్
ప్రెస్ చేస్తుంటే
పాస్వర్డ్ పెట్టి మళ్ళా
ఈ రావట్లే, పాస్వర్డ్ ఇచ్చారు రావడం లే.
ఇది తీసుకో, నేను తీస్తా.
నాకేమో చెమట కారిపోతుంది. ఇది ఇట్లా ప్రెస్ చేయాలంట. ఫైనలీ మేము అన్నాం కదా service అపార్ట్మెంట్, అక్కడికైతే వచ్చేసాము. ఇదన్నమాట ఓవరాల్ రూమ్. ఎంత బాగుందో, ఇది కూడా చాలా డీసెంట్గా చాలా బాగుంది. డబ్బులు కూడా బాగానే ఉన్నాయి ఆఫ్ కోర్స్. అండ్ ఒక చిన్న ర్యాక్ ఇచ్చారు ఇక్కడ, టవల్స్, ఐరన్ కూడా ఇచ్చారు. యాజ్ యూజువల్ టీవీ ఉంది, some snacks, chair, mat, and ఇక్కడ ఒక చిన్న సోఫా, అండ్ ఇది బెడ్. సో ఇక్కడ service అపార్ట్మెంట్ కాబట్టి సో మనకి ఇక్కడ అన్నీ ఉన్నాయి, sink, kettle, stove.
అది
Oh so good,
దాని పక్కన ఉండేది.
whistles కూడా ఉన్నాయి, వాటర్ ప్యూరిఫై వాటర్ కూడా ఉంది. సో ఫ్రిడ్జ్ ఉంది.
ఓవెన్ ఉంది ఏమైనా వేడి చేసుకోవడానికి. సో చిన్న టైప్ కిచెన్ అనమాట, బాగుంది. అండ్ వాష్రూమ్ చూద్దాం ఎలా ఉందో. వాష్రూమ్ కూడా బాగుంది, నీట్గా ఉంది. ఓకే, అండ్ ఇక్కడ బాల్కనీ ఇచ్చారు. బాల్కనీ తీస్తే చూడండి, బాల్కనీ ఎట్ట తీయాలో తీయలేక అత్తికమక పడుతున్నా నేను ఇప్పటి నుంచి. పైకని ఇలా లాగాలి. ఓకే, సో ఇది బాల్కనీ. పరకా చాట మనకే ఇచ్చారు. మామిడి చెట్టు ఉంది ఇక్కడ, ఎంత పెద్ద మామిడి చెట్టు ఉందో. మామిడికాయలు అన్నీ కనిపిస్తున్నాయి నాకు అక్కడ, చిన్న చిన్న మామిడికాయలు అన్నీ కనిపిస్తున్నాయి. చేతికి అందితే తీసుకోవచ్చు. ఇదన్నమాట టేబుల్. క్యాండిల్ లైట్ డిన్నర్ అంటే ఇదే అనుకుంటా. ఓ నాట్, అబ్బో ఇక్కడ సెటప్ కూడా పెట్టారే, చెట్లు. సో ఓవరాల్గా ఇలా ఉంది. ఇక్కడ నుంచి చూస్తుంటే స్విమ్మింగ్ పూల్ కనిపిస్తుంది.
లైట్ డిన్నర్కి డూప్లికేట్ క్యాండిల్స్ ఉన్నాయి. బ్యాటరీ వేస్తే
సో ఇప్పుడే రూమ్కి వచ్చాము, కూర్చున్నాము, జస్ట్ ఎక్కడొక్కడ పెట్టాము. ఇక్కడ చూడండి, అప్పుడే చూడండి, ఒకరి తర్వాత ఒకరు ఏంటిది ఏంది అని మొత్తం కలబెడుతున్నారు. ఒకరి ఏడా ఒకరాడ. ఇంతసేపు ఇక్కడంతా అయిపోయింది. ఈ ప్లేస్ ఇది, అక్కడున్న ర్యాక్స్ అవన్నీ కలబెట్టేశారు, మొత్తం చూసేశారు. అది అయిపోయింది. ఇప్పుడు దీని దగ్గరకు వచ్చారు. ఇలా ఉంటుంది పరిస్థితి. ఏ ట్రిప్కి వచ్చినా చూడండి వీళ్ళని పట్టుకొని సరిపోతుంది. ఓయ్ నాన్న, ఏంటి అంతగా మిక్స్ చేస్తున్నారు?
దాన్ని కొట్టకూడదు, వైట్ బాల్తోనే కొట్టాలా.
అట్లయితే నీకు కావాలి.
క్యారమ్ బోర్డ్లో స్ట్రైకర్ ఉంది చూడు, అది స్ట్రైకర్. నువ్వు సెలెక్ట్ చేసుకో ఏదో.
నిమిషంలో కూర్చుని
కొట్టేదా? ఇప్పుడు నీదే ఛాన్స్.
ఏం?
అంతే.
ఇప్పుడు ఈవినింగ్ టైం 4 అయింది. అండ్ కింద స్పోర్ట్స్ రూమ్ ఉంది, అక్కడికి వచ్చాము. అండ్ అట్లనే స్విమ్మింగ్ పూల్ అన్నీ ఉన్నాయన్నమాట. ఒక రౌండ్ వేసుకొని వద్దామనేసి కిందకైతే వచ్చాము. ఇది అయిపోయింది.
ये स्टीम रूम।
और आएगा।
हाँ, ओके। तो 5 मिनट के बाद जाना है।
भाप आएगा।
ओके।
पूरा धुआं धुआं हो जाएगा। वो सोना है, लाइट चालू कर दीजिए पहला वाला ये।
इसको हाँ, ठीक है। ओके, सोना।
हाँ।
సో మేము మెయిన్గా రూమ్ షిఫ్ట్ అవ్వడానికి మాకు కొన్ని థింగ్స్ ఇంపార్టెంట్ అని చెప్పాను కదా, అందులో ఫస్ట్ది మాకు కార్ ఛార్జింగ్ అనమాట. కింద కార్ పార్కింగ్లోనే ప్లగ్ పాయింట్స్ చాలా ఉన్నాయి. సో మాకు కార్ ఛార్జింగ్ అనేది చాలా ఈజీగా అయిపోతుంది. అండ్ ఇంకొకటి కిచెన్ సెటప్ అనమాట. అంటే లైక్ కెటిల్, వాషింగ్ మిషన్ ఇలాంటివన్నీ ఉన్నాయి. సో అవి కూడా మాకు చిన్నోడు ఉన్నాడు కాబట్టి అవి కూడా మాకు మ్యాండేటరీనే. అండ్ ఈ రెండు కాకుండా ఇంకా కూడా ఈ అపార్ట్మెంట్లో కొన్ని థింగ్స్ ఉన్నాయన్నమాట. అవి ఏంటో మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇందాక చూపించాను కదా, మొత్తం ప్లే ఏరియా రూమ్ ఉంది, అందులో అన్ని గేమ్స్ ఉన్నాయి. అండ్ దాని తర్వాత ఇక్కడ స్టీమ్ రూమ్ ఒకటి ఉంది. సో ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇదే స్టీమ్ రూమ్ అనమాట. అండ్ దీని తర్వాత ఇంకొకటి సోనా ఉంది. దానివల్ల కూడా మనకి చాలా, దీనివల్ల కూడా మనకి హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉన్నాయి.
ప్రిపేరా?
స్ట్రెస్ రిడక్షన్ కానివ్వండి, లేకపోతే ఒక థెరపీ లాగా యూజ్ అవుతుంది ఇది కూడా.
సోనా ఇక్కడ పడుకుంటా.
అండ్ ఇంకా కింద జిమ్ అయితే ఉంది, స్విమ్మింగ్ పూల్ ఉంది, అండ్ జకూజీ ఉంది. కిడ్స్కి ఆడుకోవడానికి అవుట్డోర్ ప్లే ఏరియా కూడా ఉంది. సో ఇలాంటివి చాలా ఉన్నాయన్నమాట, ఆప్షన్స్ ఎక్కువ ఉన్నాయి. అందుకనే మేము ఇది చూస్ చేసుకున్నాము. ఇంకా ఇన్ఫర్మేషన్, ఇంకా డీటెయిల్స్ అంతా కూడా నా కమింగ్ గోవా వ్లాగ్స్లో అయితే నేను చెప్తూ ఉంటాను. ఖచ్చితంగా నా వ్లాగ్స్ని అయితే ఫాలో చేయండి మీకు, సో that full information అయితే నేను మధ్య మధ్యలో చెప్తూ ఉంటాను. సో మీరు నా వీడియోని ఇక్కడి వరకు చూసారంటే ఎంతో కొంత నా వీడియో నచ్చాయని నేను అనుకుంటున్నాను.
And
సో సబ్స్క్రైబ్ చేసుకొని నా వీడియోస్ అయితే చూడండి. అండ్ ఇక్కడితో ఈ వ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నాను. And thanks for watching Pinky Telugu channel. See in the next vlog. Thanks.
bye.